గల్ఫ్ దేశం నుండి బంగారం తీసుకొచ్చి సినిమా పక్కి తరహాలో కాజేసిన వ్యవహారంలో పోలీసులు ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసినట్లు వేములవాడ ఏఎస్పీ శేషాద్రి రెడ్డి తెలిపారు. శనివారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రానికి చెందిన రుద్ర రాంప్రసాద్ అనే వ్యక్తి సౌదీ దేశంలోని తన సమీప బంధు రవీందర్ ద్వారా నాలుగు వందల గ్రాముల బంగారాన్ని అవసరం నిమిత్తం తెప్పించుకునేందుకు అతనికి ముప్పై ఐదు లక్షల రూపాయలు పంపినట్టు తెలిపారు. అయితే బంగారం పంపేందుకు వేములవాడకు చెందిన కాల్వ వెంకటేష్ అనే వ్యక్తి తనకు పరిచయం ఉన్న ఇద్దరు వ్యక్తులు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామానికి చెందిన తొంటి బీరయ్య, గడ్డం అనిల్ వెళ్తున్నారని మధ్యవర్తిత్వం చేసి రవీందర్ ద్వారా నాలుగు వందల గ్రాముల బంగారం బిస్కెట్లను వీరికి అప్పగించాడని తెలిపారు. అయితే తాము పెద్ద మొత్తంలో బంగారం ఇండియాకు తెస్తున్న విషయాన్ని వెంకటేష్, బీరయ్య, అనిల్ అనే వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి వారి సమీప బంధువు ఏనుగుల నాగరాజుకు సమాచారం ఇచ్చారు. ఈ మొత్తం బంగారాన్ని కాజేయాలని నలుగురు సినిమా పక్కి తరహాలో విమానాశ్రయంలో దిగిన వెంటనే నాగరాజుకు బంగారం ఇవ్వడంతో అతను అక్కడి నుండి మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్లిపోయాడని ఆమె పేర్కొన్నారు. అయితే బంగారం రామ్ ప్రసాద్ కి సంబంధించి వ్యక్తులకు ఇవ్వకుండా వీరయ్య, అనిల్ అనే వ్యక్తులు నాగరాజుకు ఇవ్వడం ద్వారా రామ్ ప్రసాద్ అనే వ్యక్తి ఫిర్యాదు చేశాడని తెలిపారు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, ఇందులో మొదటి ముద్దాయి కాల్వ వెంకటేష్, నాలుగవ ముద్దాయి నాగరాజులు ప్రస్తుతం కనిపించకుండా పోవడంతో వీరిని పట్టుకునేందుకు ఇద్దరు ఎస్ఐలు, నలుగురు పోలీస్ కానిస్టేబుల్ తో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేస్తున్నట్టు తెలిపారు. ప్రస్తుతానికి పట్టుబడిన బీరయ్య, అనిల్ అనే వ్యక్తుల్ని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామన్నారు. అంతర్జాతీయ విమానాశ్రయం నుండి కస్టమ్స్ అధికారుల కన్ను కప్పి పెద్ద మొత్తంలో బంగారం తీసుకురావడంలో ఇంకా ఏదైనా ముఠా దాగి ఉందనే కోణంలో కూడా పోలీసు దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. సౌదీలో ఉన్న కాల్వ వెంకటేష్, పరారీలో ఉన్న ఏనుగుల నాగరాజులను కస్టడీకి తీసుకుంటే మరిన్ని వివరాలు తెలిసే అవకాశం కూడా ఉందని ఆమె తెలిపారు. మొత్తం బంగారాన్ని రికవరీ చేయడమే కాకుండా త్వరలోనే మిగిలిన నిందితుల్ని కూడా పట్టుకుంటామని ఆమె తెలిపారు. ఇక్కడ ఆమె వెంట పట్టణ సీఐ వీరప్రసాద్ ఉన్నారు.
కలకలం వేములవాడలో మనం గత టూ డేస్ నుంచి చూస్తున్నాం. సో దాని గురించి ఏందనేది ఒకసారి ఎయిర్ క్లియర్ చేయడానికి ప్రెస్ మీట్ ఇక్కడ ఇక్కడ నిజ నిజాలు ఏంటి ఫ్యాక్ట్స్ చెప్తాను. సో ఇందులో ఏంటంటే బేసిక్గా జగిత్యాల జిల్లా మల్లాపూర్ గ్రామం నుండి ఒక కంప్లైంట్ వస్తారు బై నేమ్ రుద్ర రామ్ ప్రసాద్. ఇతను ఏంటంటే ఇతను అండ్ అతని కంప్లైంట్ ప్రకారం అతని ఇద్దరు ముగ్గురు చుట్టాలు, క్లోజ్ వ్యక్తులు. వాళ్ళకి పెళ్ళి, ఇంట్లో పెళ్ళి ఉంది అని చెప్పి అక్కడ సౌదీలో తక్కువకు వస్తుంది బంగారం, తక్కువ రేటుకి వస్తుంది అని వాళ్ళ వాళ్ళు చెప్తే, సో ఇక్కడ నుంచి ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు పోగేసుకొని అటు సౌదీకి పంపడం జరిగింది అని చెప్తారు, బంగారం కోసం, తక్కువ రేట్ బంగారం. సో వాళ్ళు చెప్పే దాని ప్రకారం ఒక ఫార్టీ తులాస్ కోసం పంపినాము డబ్బులు అని చెప్తారు. సో ఎవరికి పంపినారంటే వీళ్ళ అక్కడ రవీందర్ అనే ఒక రవీందర్ అనే ఒక వ్యక్తి వాళ్ళ బావ అంట. సో అక్కడ సౌదీలో వర్క్ చేస్తున్నాడు. అతనితో కాంటాక్ట్ అయ్యి మాకు పంపండి గోల్డ్ అని చెప్తారు. పంపుతారు. అండ్ అక్కడ నుంచి వెంకటేష్ అనే వ్యక్తి, ఈ రవీందర్ దగ్గర పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి నేను చూసుకుంటా ఇదంతా పంపే ఇదంతా పంపే పని అంతా అని చెప్పి అక్కడ క్యాష్ తీసుకోవడము అండ్ అది గోల్డ్గా కన్వర్ట్ చేసి గోల్డ్ విక్రయించడము. అండ్ అక్కడి నుంచి ఈ వెంకటేష్ అనే వ్యక్తి యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు క్లోజ్, ఇందులో బేసిక్గా Venkatesh, Veeraiah, Anil and Nagaraj four main accused. ఈ ఎట్లా స్టార్ట్ అవుతుంది అక్యూజ్డ్ చైన్ అని చెప్తున్నా. వెంకటేష్ అనే వ్యక్తి వీరయ్య అండ్ అనిల్ ద్వారా ఆ గోల్డ్ని ఇండియాకి పంపుతారు. పంపి ఎయిర్పోర్ట్లో సో వాళ్ళు ఇవ్వాల్సింది రామ్ ప్రసాద్ అయితే వీళ్ళు ఏం చేస్తారంటే వెంకటేష్, నాగ వీరయ్య అండ్ అనిల్ వాళ్ళంతా ఒక పథకం ప్రకారం ఈ అనిల్ వీరయ్య యొక్క బామ్ బామ్మర్ది నాగరాజ్ అనే వ్యక్తికి ఇచ్చేసి వాళ్ళు జంప్ అయిపోదాం అనేది బేసిక్ ప్లాన్ నలుగురు అక్యూజ్. సో వీళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చి నాగరాజ్ అనే వ్యక్తికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. హ్యాండ్ ఓవర్ చేసినాక ఆ నాగరాజ్ అనే వ్యక్తి అది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళినాడు, ఆ గోల్డ్ ఎక్కడ ఉంది, ఆ నాగరాజ్ అనే వ్యక్తి ఎక్కడ ఉన్నాడు అనేది బేసిక్ ఇందులో ఇన్వెస్టిగేషన్లో భాగం. అందులోంచి గోల్డ్ రికవర్ ఎట్లా చేయాలి, ఆ వ్యక్తి ఎక్కడ ఉన్నాడు, ఎట్లా పట్టుకోవాలనేది పాయింట్. సో మనకి ఇప్పుడు కంప్లైంట్ వచ్చినప్పటి నుంచి చేసిన ఇన్వెస్టిగేషన్లో ఇద్దరు మెయిన్ అక్యూ ఇద్దరు one of the two accused మన వీరయ్య అండ్ అనిల్, ఎవరైతే సౌదీ నుంచి మనకి ఇండియాకి ఎట్లా ఇల్లీగల్గా గోల్డ్ని ఎట్లా ఎట్లెట్లా ట్రాన్స్పోర్ట్ చేసినా తెలియదు, గోల్డ్ ట్రాన్స్పోర్ట్ చేసి ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చి కొల్యూడ్ అయ్యి చేసిన పని ఇది. సో వాళ్ళిద్దరూ మనకి దొరికినారు. ఇప్పటివరకు జరిగిన ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ తర్వాత వీళ్ళని ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది.
మేడం, మరి బీరయ్య అతను గోల్డ్ కొనమని చెప్పిండు కదా దుబాయ్లో, మరి ఏమన్నా కొన్నట్టు ఏమన్నా పేపర్స్ ఉన్నాయా?
వీరయ్య అనే వ్యక్తి ఇవి ఇంకా కూడా అంత మనకి క్లారిటీ ఏం లేదు. ఈ పేపర్స్ బిల్స్ అనేది చూపిస్తుంది.
బిల్స్ ఉంటే మరి ఒరిజినల్ బంగారం, లేకపోతే
అది అది బంగారం ఒరిజినలే, అందులో డౌట్ లేదు, బంగారం ఒరిజినలే.
రావడం స్మగ్లింగ్ అట్లా బిల్లు ఉంటే వేరే ఉంటుంది కదా.
స్మగ్లింగ్ మీరు అన్నది కరెక్ట్, స్మగ్లింగ్ అది ఎట్లెట్లా వాళ్ళు ఎవరెవరిని తప్పించుకొని చేసినారు, లీగల్గా చేసినారా ఇల్లీగల్గా చేసినారా అది ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఇంకా ఇంకా తేలాల్సింది. క్లియర్ ఏంటంటే అఫెన్స్ అయితే అక్కడ ఉంది, వాళ్ళు ఎట్లా తీసుకొచ్చినారు ఏంది అనేది అంత ప్రైమ ఫేషియా ఇల్లీగల్గా అనిపిస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే చీటింగ్ ఉంది, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ ఉంది, ఇవ్వాల్సిన వ్యక్తికి ఇవ్వకుండా ఇంకెవరికో ఇచ్చి వాళ్ళంతా కలిసి చేయడం జరిగింది. ఇక్కడ సెక్షన్స్ కూడా మన crime number one seventy three by twenty twenty five టౌన్లో, అండర్ సెక్షన్ చీటింగ్ ఒకటి three eighteen of four B N S and three sixteen of two B N S. Three sixteen of two is criminal breach of trust. ఈ రెండు సెక్షన్స్లో మనం పెట్టినాం. కంప్లైనెంట్కి ఏమేమి అఫెన్స్ జరిగింది, ఏమేమి రాంగ్ అయింది అనేది దాన్ని బట్టి పెట్టినాం. అయితే ఇందులో బ్యాక్ ఎండ్లో పెద్ద హవాలా ఏం నడుస్తుంది ఏందనేది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో క్లారిటీ వస్తుంది. ఇందులో పెద్ద ఏం దాన్ని ఇదేం డార్క్ అండర్బెల్లి ఏంది అనేది
మరి బీరో గిట్ట ఏమైనా పాస్పోర్ట్ తీసుకున్నాం మేడం?
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో ప్రాసెస్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో మేము చేసేది చేస్తాం. సీజ్
మేడం, ఇది ఇమిగ్రేషన్ యాక్ట్లో అంత పెద్ద మొత్తంలో నా నాలుగు వందల గ్రాముల బంగారం తేవడం కూడా చట్టరీత్యా నేరమే. అంటే వీళ్ళు ఇందులో ఇప్పుడు ఈ కష్టం మీరు ఏమైనా ఆశ్రయించే అవకాశం ఉంటుందా? దీని మీద ఫర్దర్గా అట్లా పోయే అవకాశం?
డెఫినెట్గా ఆశ్రయిస్తాం. అవన్నీ ఎక్కడి నుంచి ఎవరెవరు ఎక్కడి నుంచి ఎట్లెట్లా స్టెప్ బై స్టెప్ అంతా కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. అండ్ ఇన్వాల్వ్ ఎవరెవరు డిపార్ట్మెంట్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో అన్నట్టు కస్టమ్స్, ఇమిగ్రేషన్, ఇంకెవరెవరు ఉన్నా కూడా అందరినీ ఆశ్రయిస్తాం. రిలేటెడ్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్, సర్కమ్స్టాన్షియల్ అవి ఏం ఏమున్నా కూడా అందరు ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాం.
మీకు వచ్చిన ఫిర్యాదు ఫార్టీ గ్రామ్ నాలుగు నాలుగు వందల గ్రా
ఎంత వాల్యూ మేడం గోల్డ్ మొత్తం మీరు?
ఫిర్యాదు ఫార్టీ తులాస్ ఇండియా ఇండియా దాన్ని బట్టి దగ్గర దగ్గర అప్రాక్స్ ఫార్టీ లక్షలు అవుతుంది.
ఫార్టీ ల్యాక్స్. ఇక్కడ అంతకంటే పెద్ద మొత్తంలో తెచ్చినట్టు ఆరోపణలు ఉన్నాయి కదా, అంటే కేజీల బంగారం పెద్ద మొత్తంలో దాటింది అనేది ప్రచారంలో ఉంది.
ప్రచారంలో ఉంది. బట్ మేము చేసిన దాని ప్రకారం, మా కంప్లైంట్ ప్రకారం అది. సో డెఫినెట్గా దాని వెనుక ఏముంది ఏందనేది పూర్తిగా మనకి ఇన్వెస్టిగేషన్ ఎండ్లో నాకు క్లారిటీ వస్తుంది.